మొత్తం ఎట్లా అయిపోయింది, కింద రాళ్ళు గీళ్ళు మొత్తం తేలినాయి అనమాట ఫుల్గా. పొద్దు పొద్దు వాళ్ళు అక్కడైతే ఎవరో వేస్తున్నారు ఫ్రెండ్స్ చేపలు, వాళ్ళు అయితే వేస్తున్నారు. మనం కూడా పోయేద్దాం చూడండి. ఫుల్గా వాటర్ అయితే వచ్చినాయి, మొత్తం గేట్లు అయితే ఎత్తడం అయితే జరిగింది. వాటర్ అయితే ఫుల్గా తగ్గిపోయినాయి అనమాట. అక్కడ వేస్తున్నాడు చేపలు అయితే పడుతున్నందుకే పొద్దుగాల వచ్చిన అనమాట. ఏదో చేపలు దాంట్లో వేసి అక్కడ వేస్తున్నాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి పోదాం.
ఎర్రా
ఇక్కడ చూడు ఎన్నడు వచ్చింది, మొత్తం మూడేళ్ళు అంటారు. చూసి సన్న ఏం చేస్తాం, దూరంగా అయితే తీపో, ఒకసారి తీపో దూరంగా. మూడేళ్ళు అన్ని కొత్తలాగా వస్తాయి.
మేము ఒకరేం కాబడు నిన్నులే తీస్తాం కానీ బంద్ చేయండి వీడియో.
ఇరుక్కుంది.
అరే ఎవరితో పావురాలు ఉన్నాయంటే ఉన్నాయా?
వాడు అమ్మడా
పావురాలు అన్నీ పోటీ పోయినాయి, ఏం చేయాలి? కుదరదాం అయితే నేనైతే నన్ను పోటీ మొత్తం పావురాలు మూడు నాలుగు పావురాలు ఊకనే ఉండొచ్చు. మంచిది నన్ను అన్ని పావురాలు
మీరే ఇష్టం.
చికెన్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే చాలా మంది అయితే చేపలు అయితే వలలు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి. సో బాగా అయితే తట్టుకుంటుంది. ఇక్కడ చేపలు డ్యామ్ దగ్గర పడుతున్నాయని చెప్పేసి వస్తున్నారు అనమాట. మామూలు చేపలే, చిన్న చిన్న చేపలు. సో తక్కువనే పడుతున్నాయి. ఎంతమంది వచ్చారంటే దాదాపు ఒక ఐదారు మంది వచ్చారు ఇక్కడ. చాలా మంది వేస్తున్నారు. సో మేము కూడా వేసినాం అనమాట. సో పొద్దు పొద్దుగాల వచ్చినాం అనమాట. పొద్దు పొద్దుగాల వస్తే కొన్ని అయితే పడ్డాయి అంతే. చూద్దాం, వీడియో తీద్దాము ఎట్లా అయిందో లొకేషన్ మొత్తం డ్యామ్ దగ్గర చూడలేదని చెప్పేసి వచ్చినాం అనమాట. ఎందుకంటే ఇక్కడ మొన్న వాటర్ వచ్చినాయి కదా, ఎక్కడెక్కడ మొత్తం ఖరాబ్ అయిందో చూద్దామని వచ్చినాము. ఎందుకంటే మంచిగా ఉంటుండే ఇక్కడ లొకేషన్. తీవ్రంగా అయితే దెబ్బతిన్నది డ్యామ్ కింద అయితే బేస్ అయితే. సో డ్యామ్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, కానీ తర్వాత ఫ్యూచర్లో అయితే మళ్ళీ ఇంకా ప్రాబ్లం అయితే జరుగుతుంది. మొత్తం ఇది అయితే బేస్ అయితే లేచిపోయింది. ట్రాక్టర్లు తిరుగుతున్నాయి ఇంతకుముందు ఒకప్పుడు, ఇప్పుడైతే అట్లా లేదనమాట. మొత్తం అయితే ఖరాబ్ అయిపోయింది. సో చాలా మంది అయితే మునుగుతూనే ఉన్నారు ఇక్కడ బాగా. లొకేషన్ చూడండి ఎంత మంచిగా క్రిస్టల్ క్లియర్గా వాటర్ అయితే మంచిగా, సో ఒక లేక్ లాగా మంచిగా వాటర్ అనేది మంచిగా ఉందన్నమాట. సో నేనైతే ఇక్కడనే వేస్తున్నా, చేపలు అయితే బాగా పడుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంతకుముందు అయితే ఇక్కడ ఎవరు లేకుండి ఒకరు చూసి ఒకరు ఇక్కడ వస్తున్నారు అనమాట. ఫస్ట్ నేనే వేసిన ఇక్కడ. సో రాళ్ళు తట్టుకుని దిగితే అన్ని చేపలే అనమాట. అందుకనే అందరు ఒకరి నుంచి ఒకరు వేస్తున్నారు. ఈ బ్రదర్ కూడా ఫస్ట్ స్టార్టింగ్లో అక్కడ ఉండే. సో కాకపోతే దీనికి ఎందుకు చేపలు పడతలేవు అంటే ఇది నాలుగేళ్ళు లేదు ఫ్రెండ్స్, అందుకనే చేపలు పడతలేమంటే అక్కట్లో ఇట్లోటి పడుతున్నాయి. చూడండి మీరే ఆలోచించుకోండి, నాలుగేళ్ళ దానికి అస్సలు చేపలు పడతలేవు. అంటే ఇక్కడ చేపలు లేవన్నమాట. మొత్తం ఎక్కడ చూసినా డ్యామ్ మొత్తం జల్లెడ పట్టినా కూడా నాలుగేళ్ళ చేపలు అనేది తక్కువ ఉన్నాయి. అంటే ఓన్లీ ఈ పాంప్లెట్స్ నాలుగేళ్ళ చేపలు లేవన్నమాట ఇక్కడ.
ఇదో సీడ్ మళ్ళీ పెరుగుతుందో పెరగదో తెలియదు, అంటే ఫుడ్ మస్తు ఉంటే పెరుగుతుంది. సో డ్యామ్ నిండా ఈ చేప ఉన్నది, అందుకనే చేపలు అనేది పడతలేవు, చాలా తక్కువ అయిపోయినాయి అసలు. సో ఇంకా ఇప్పుడు ఇంకా చలికాలం అట్లా వస్తే కనుక అసలు చేపలు అనేది నాకు తెలిసి పడవు, అందుకని ఎవరు పడతలేరు ఫ్రెండ్స్. దీన్ని మూడేళ్ళ వల్ల అసలు వేయరు. యాక్చువల్గా మనం ఏంటంటే కూరకు ఇట్లా మనకు ఇవి కూడా పడకపోతే ఇంకా చాలా కష్టం అని చెప్పేసి మూడేళ్ళ వల్లతోనే వేస్తున్నాం అనమాట. సో అందుకనే తినేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మూడేళ్ళ వల్ల పెట్టుకుంటే చాలా మంచిది, ఎందుకంటే టైం వేస్ట్ కాకుండా కలిసి వస్తుంది అనమాట. సో తొందర తొందరగా షికారు అనేది అవుతుంది. సో ఈజీగా మనం తీసుకొని రావచ్చు. మేము ఒక ఏడున్నర వరకు వేసినాం, చక్కగా ఇంటికి పోయినాం. ఆల్రెడీ టైం మనకు తక్కువైపోయింది, అందుకని అట్లా ఉంటుంది షికారు అనేది తొందర తొందరగా అవుతుంటుంది. ఒకవేళ మనకి ఇష్టం లేదనుకుంటే చిన్న చేపలు పాడేయచ్చు. మేము కూడా చాలా చేపలు అట్లనే పాడేసినాం అనమాట. అది అదనమాట సంగతి ఫ్రెండ్స్. చూడండి లాస్ట్కి అయితే మన వల్ల కూడా తట్టుకున్నది అనమాట. ఇట్లా దిగి బాగా మునిగి తీయాలి. సో ఎందుకంటే చేపలు అనేది మిస్ అయిపోతాయి, పైన ఒక గుంస్తే వస్తాయి, కానీ ఇట్లా మునిగి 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 తీయాలన్నమాట. సో చాలా రిస్క్ అయితే ఉంటుంది. పొద్దు పొద్దుగాల చల్లగా పానం వాతావరణం అయితే మంచిగా ఉంది కాబట్టి స్వేచ్ఛగా ఉందన్నమాట.
లొకేషన్ మళ్ళీ ఇట్లా
చూడండి మళ్ళీ తీసేసినాం.
మంచిగా చూపి ఇక్కడ వీడియో కోసం వస్తే వీడియో ఫెయిల్ అవుతుంది మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, డ్యామ్ దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. మళ్ళీ చూస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఒకటే చేప వచ్చింది ఇక్కడ. చూపి ఇట్లా ఇది కిరాకు వస్తుంది, ఇది వస్తుంది.
కదా.
మొత్తం లొకేషన్ మంచిగా చూపి చూడండి ఫ్రెండ్స్. చేపలకైతే వచ్చినాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు డూపు చేయాలి, చిన్న డూపు చేయకూడదు. నిజంగానే వాడిందే చేయాలి, కన్నట్టు చేయాలి. ఇప్పుడు నీళ్ళ చిలిపి దాకా చిలిపి.
ఫ్రెండ్స్ మనోడు కరెక్ట్ చేప పడ్డ టైంకి ఫుటేజ్ అనేది తీయడనమాట.
అక్కడ పోయి తీరా.
చూడండి, సో మలుగైతే పడ్డది.
ఫ్రెండ్స్, పెద్ద
సో లక్కీ అనమాట. చూడండి ఎంత ఉందో. సో దాదాపు నాలుగు కేజీలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ దగ్గర దగ్గర.
కనిపిస్తుందా మంచిగా?
సో చాలా అయితే చాలా పెద్దగా ఉంది. ఇది ఎందుకు పడ్డది అంటే చాలా కొంచెం దెబ్బతిన్నది, లేకపోతే పడదు ఇది సామాన్యంగా.
చూడండి, నాలుగు కిలోలు అయితే ఉంటుంది. వలలో పడ్డది.
సో చాలా అంటే చాలా రిస్క్ చేసి పట్టింది దీన్ని.
గాయాల పాలైంది, లేకపోతే పడదు సామాన్యంగా.
పొర్లుతుంది బాగా. చూడండి గాయాలు అయితే అయినాయి అనమాట. చూడండి, సో ఇక్కడ బాగా దెబ్బలు తిన్నది ఇది, లేకపోతే సామాన్యంగా ఇది దొరకదు, వలలో అస్సలు పడదు.
చూడండి, ఇట్లా గాయాల పాలైంది అందుకే చనిపోయింది, లేకపోతే సామాన్యంగా దొరకదు ఇది, వలలో పడదు పడదు. పొద్దున.
మడసంగా వాటర్లో తిరుక్కుంటూ వచ్చి వలలో పడ్డది. వేసే లేకపోతే ఇది అసలు చాలా అంటే చాలా రేర్ కేసెస్ ఇది పడడం అనేది.
ఉందో.
చాలా తక్కువ టైంలో పడుతుంది, ఎవరికి పడదు కూడా సామాన్యంగా ఇది.
నా మూడు.
లక్కీ అనుకోవాలి ఈరోజు అయితే చాలా మంచి చేప అయితే పడ్డది. సో ఇది మంచి శుభశకనం అనమాట.
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
చేప అయితే నెంబర్ వన్ చేప. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం రాళ్ళు మొత్తం అల్లకల్లోలం అయిపోయినాయి. కొత్త కొత్త పాయలు అనేది ఏర్పడ్డాయి అనమాట. సో ఎందుకంటే ఇంతకుముందు వేసిన పాయలు ఇవి కావు, ఇంకా ఈ రాళ్ళు అనేది మునిగిపోతున్నాయి వాటర్. ఇప్పుడైతే ఈ వాటర్ అనేది మొత్తం మొత్తం క్లీన్గా అయిపోయింది. ఇక్కడ పందులు అవి ఉండే కదా, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది ఇక్కడ రావడానికి. ఇంతకుముందు కూడా చాలా గలీజ్గా ఉంటుండే, మొత్తం దెబ్బకి పందులు గిందులు అన్నీ వెళ్ళిపోయినట్టు ఇక్కడ నుంచి. ఎందుకంటే అంత వాటర్ అంత ఫ్లో వచ్చిందనమాట. సో దాదాపు ఈ గేట్లు ఆల్మోస్ట్ అన్నీ తీసిండ్రు, అంత వాటర్ అయితే వచ్చేసింది ఇక్కడ. అందుకని కొత్త కొత్త అడ్డాలు అయితే తయారైనాయి. తాగులు కూడా మనకి పాత అడ్డాలు లేవు. సో ఒక్కొక్క దగ్గర లోతున్న దగ్గర మట్టి పూడింది, మట్టి ఉన్న దగ్గర లోతు అయిపోయింది అనమాట. అట్లా సొచ్చెలు కొట్టినాయి అనమాట. సొచ్చెలు అంటారు కదా, వరవలు సొచ్చెలు అలాంటివి కొట్టేసినాయి. సో అందుకనే చేపలు అనేది చాలా ఎక్కడ పడుతున్నాయో అర్థమవుతుంది. కొత్తగా ఈరోజు వచ్చినాం మనం కూడా వీటికి, అంటే ఈ డ్యాము బంద్ అయిన తర్వాత ఈ రోజు వచ్చినామంట. చూడండి, ఇంతకుముందు పోయినసారి ఈడైతే కుప్పలు కుప్పలు పడేది, పడతలేవు అనమాట. ఇప్పుడు ఒకసారి మనకు తాగులు చూసుకున్నదంటే మళ్ళీ అక్కడనే ఖచ్చితంగా అయితే అక్కడైతే పడే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు ఇక్కడ జరిపితే మామూలుగా కుప్పలు కుప్పలు వచ్చేది, ఇప్పుడైతే ఒక్క చేప వస్తలేదు. ఫస్ట్ టైం మనకు అక్కడ స్టార్టింగ్లో వీడియో స్టార్టింగ్లో పడ్డాయి కదా, ఆ టైప్లో వచ్చేది అనమాట.
సో వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఎందుకంటే ఉదయం పూట లొకేషనే వేరే, అంత మంచిగా వాతావరణం కూడా అంత మంచిగా ఉంటుంది. అందుకనే పొద్దుగాల పూట కూడా అంటే ఇష్టం, కానీ మా ఫిషింగ్కి కరెక్ట్ టైంకి గుర్తురాదు మనకు. పని వర్క్ ప్రెషర్ వల్ల అక్కడిక్కడ తిరగడం వల్ల పొద్దుగాల ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయి అనుకున్న రాత్రిపూట ఇట్లా వీడియో ఎడిటింగ్ చేసుకుంటా అంటే టైం అనేది వేస్ట్ అయిపోతుంది. ఇంకొకటి మనం ఉదయం లేచి అక్కడిక్కడ తిరిగే లోపల టైం అయిపోతుంది మనకు. ఫోన్ ఎడిక్షన్ ఒకటి, ఉదయం లేచి అక్కడిక్కడ ఫోన్ వాడేసరికి ఒక ఆరు ఏడు అవుతుంది, అంత లోపల టైం అయిపోతుంది అనమాట. అందుకనే ఫోన్ ఎడిక్షన్ తగ్గించి ఇట్లా ఉదయం పూట చేపలకు వస్తే చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఆరున్నర అవుతుంది, ఆరున్నర ఏడు కానికి వస్తుంది. మంచిగా ఉంది వాతావరణం చూడండి, చల్ల చల్లగా నీళ్ళలో నానితే కూడా మంచిగా స్నానం చేసి పోవచ్చు ఇక్కడ. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. సో దయచేసి అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. దయచేసి నా కష్టాన్ని గుర్తించి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్, దయచేసి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ వీడియో సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో ఎన్నో ఏళ్ళ నుంచి పెడుతున్నా కానీ ఇంకా ట్వంటీ కే కూడా రాలేదనమాట. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్, దయచేసి. Okay friends.